గురుజీ, అయితే మనం గత వీడియోలో పెళ్లిళ్ళు కాకపోవడానికి, పెళ్లిళ్ళు ఆలస్యం అవడానికి చేతిలో ఏ రేఖ ఉంటే అంటే ఏ రేఖను బట్టి అలాంటి నిర్ణయాలు ఉంటాయి, సంకేతాలు ఉంటాయి అని తెలుసుకున్నాం. అయితే కొంతమంది అసలు జ్యోతిష్యాన్ని నమ్మరు, ఇలాంటి హస్త సాముద్రికం కానీ చేతి రేఖలు చూపించుకోవడం కానీ ఇలాంటివి నమ్మరు. కానీ కొంతమంది lovemarriage చేసుకుంటూ ఉంటారు. ఒకవేళ lovemarriage చేసుకున్న వ్యక్తికి మీరు చెప్పినట్టు పెళ్లి కాని సంకేతాలు ఏమన్నా ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? అసలు lovemarriage అనేది ఎందుకు అవుతుంది? చేతిలో ఏ రేఖ సంకేతంగా సూచిస్తుందంటారు?
ఈ ముఖ్యంగా ఈ లవ్ మ్యారేజెస్ అనేవి బోల్డు మంది ఉంటారు, అందరినీ లవ్ చేయరు, ఒకళ్ళే నచ్చుతారు. దానికి కారణం ఏంటంటే గ్రహాల యొక్క పొందిక. చేయి చూసినప్పుడు మనకు అర్థమవుతుంది.
ఓకే.
ఎక్కువగా లవ్ మ్యారేజెస్కి చేయి కనుక చూడగలిగితే సరిగ్గా ఇది బుధుడి రేఖ. ఈ బుధుడి రేఖ ఈ కుజ రేఖ ఎక్కడో చోట ఇన్సర్ట్ అయితే వాళ్ళది lovemarriage, వాళ్ళు కలకాలం ఉంటారు.
ఓకే.
ఎందుకంటే కుజుడికి బుధుడికి పడదు. జాతకంలో కనుక చూస్తే మనకు అర్థమవుతుంటే ఇద్దరు సమసప్తకంలో ఉంటారు. అరే వీళ్ళకి ఎట్లా పెళ్లి కుదురుతుంది, ఆటోమేటిక్గా అయిపోతూ ఉంటాయి. రెండు, శుక్రుడు కుజుడు కూడా కలయిక, శుక్రుడికి కుజుడికి పడదు. కానీ వివాహం విషయంలో కూడా మనం చూడాల్సింది ఆపోజిట్టే. పురుషుడిది కనుక శుక్రుడు అయ్యి ఆడపిల్లది కనుక కుజుడైతే హండ్రెడ్ పర్సెంట్ ఆ ఆడపిల్ల ప్రపోజ్ చేస్తుంది.
అంటే ఏ విధంగా ఉండాలంటారు గురుజీ?
ఇది శుక్రస్థానం కనుక ఇట్లా కనుక ఉంటే ఇది లవ్ మ్యారేజెస్కి గ్రీన్ వాడదాం.
అంటే గ్రీన్ అనేది
శుభ శుభ సూచకం కదా. ఇక్కడ కొన్ని ఇవి ఉంటాయి, ప్లస్లు,
స్క్వేర్స్ ప్లస్లు
ట్రయాంగిల్స్ ఉంటాయి.
ట్రయాంగిల్స్.
బాగా డీప్గా చూడాలి, కంటికి కనపడేంత చిన్నవి సూక్ష్మమైన ఉంటాయి కనుక ఈ మూడు చూసుకోవాలి. అట్లాగే అబ్బాయి దానిలో ఈ స్థానంలో కనుక మనం చూసుకుంటే ఖచ్చితంగా ఒక ప్లస్ ఉంటుంది, ఒక స్క్వేర్ ఉంటుంది, వీళ్ళిద్దరికీ సెట్ అవుతుంది. కారణం మీది lovemarriage అని అడగటానికి కారణం ఇవే. ఇదే కాదు, ఇంకా చాలా ఉంటాయి. అవి జాతకంలో చూసి విడివిడిగా చూసి lovemarriage గురించి చెప్పాలి. ముఖ్యంగా ఆడపిల్లకి శుక్రుడు కనుక అట్రాక్షన్గా ఉంటే వచ్చే కుర్రాడు కుజుడు కనుక అయి ఉండి లేకపోతే శనీశ్వరుడు కనుక అయి ఉంటే ఇంకా జల్దీ వివాహం అనేది లవ్ నుంచి వివాహంకి ఇమీడియట్గా అయిపోతుంది. శని శుక్రుడు యొక్క కలయిక వివాహం అనేది తొందరగా అవుతుంది లవ్ చేసుకుంటే.
తర్వాత లేట్ లవ్ ఉంటుంది. మీరు బాగా చూశారు, కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు లవ్ చేసుకుంటూనే ఉంటారు.
అవును. అవును.
ఇది కారణం శని సూర్యుడు కనుకుంటే ఇద్దరు దగ్గరకు వస్తున్నట్టు ఉంటే ఇడిపోతారు. అట్లాగే రాహుకేతులు ఉన్నప్పుడు అంతే. రాహుకేతులు ఉంటే ఎంతసేపు లవ్వే మిగులుతుంది.
హ్మ్.
శంకరాభరణం లాగా మీరు చూసి అంటారు రెండు క్యారెక్టర్లు.
హ్మ్.
వాళ్ళు చచ్చేదాకా లవ్ చేసుకుంటున్నారు కానీ వాళ్ళు కలిసింది లేదు.
హ్మ్.
ఇది శుక్రుడు శని యొక్క కాంబినేషన్ ఉంటే ఇది శనీశ్వరుడు, ఇది సూర్యుడు, ఇద్దరు పక్క పక్కన ఉంటారు. రెండింటికి ఇలా ప్యారలల్గా ఉంటాయి. ఎంత దూరం వెళ్ళినా వీళ్ళిద్దరూ కలవరు, కానీ బాండింగ్ అనేది మంచిగా ఉంటుంది.
హ్మ్.
కనుక ఇది ఒక కారణం.
ఓకే.
తర్వాత మెయిన్ గురువు, గురువు బుధుడు వీళ్ళు కూడా అంతే.
హ్మ్. హ్మ్. ఓ
లవ్ ఎక్కువగా ఉంటుంది కానీ పెళ్లి చేసుకునేది బై ఫోర్స్ తోస్తే చేసుకుంటారు, లేకపోతే లేదు. గురువు బుధుడు కాంబినేషన్ కూడా అంతే.
ఓకే. ఆహా!
ఎందుకంటే వీళ్ళిద్దరు విరోధి.
అంటే వాళ్ళకి ఇష్టం ఉండదు. ఇంట్రెస్ట్ అనేది ఉండదా?
ఇంట్రెస్ట్ కాదు, ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ ఏవో కొన్ని కారణాలు అడ్డం వచ్చేస్తూ ఉంటాయి.
ఓకే. ఓకే.
అట్లాగే గురువు సూర్యుడు కూడా, గురువు సూర్యుడు కనుక జాతకాలు ఉంటే వీళ్ళకి కూడా అట్లాగే ఉంటుంది.
హ్మ్.
వీళ్ళకి అసలు పెళ్ళి కాదు, ప్రేమ ఒక్కటే మిగిలిపోతుంది.
ఓహో! ఓకే.
దానివల్ల ఏమవుతుంది, ఒకవేళ వీళ్ళకి పెళ్ళి కాదని చెప్పి ఈ అమ్మాయి వేరే పెళ్లి చేసుకున్నా, ఆ అబ్బాయి వేరే పెళ్లి చేసుకున్నా కూడా వీళ్ళిద్దరూ మాటి మాటికి దగ్గర అవుతూనే ఉంటారు.
ఆ!
అవసరమైతే ఆ ఇంటి పక్కకి మారటానికి ట్రై చేస్తూ ఉంటారు వీళ్ళిద్దరు.
ఆహా!
కనుక సూర్యుడు గురువు కనుకుంటే జాతకంలో కూడా అదే చెప్తారు.
హ్మ్.
అసలు సూర్యుడు గురువు ఏ ఇంట్లో ఒక ఇంట్లో ఉన్నా, సమసప్తకంలో ఉన్నా కూడా, సమసప్తకం అంటే ఇక్కడ ఉంటే ఏడో స్థానంలో ఉండాలి, ఉన్న వాళ్ళకి పెళ్ళిళ్ళు కావు.
హ్మ్. హ్మ్. హుహు.
కనుక ఇవి లవ్కి సంబంధించిన మ్యాటర్లు. ఇవి చాలామందికి తెలియవు.
అలాంటి వాటికి ఏమన్నా పరిహారాలు ఇలాంటివేమన్నా చెయ్యొచ్చంటారా?
పరిహారాలు వాళ్ళు అడిగితే చెప్తాం. వాళ్ళ ఆ లవ్ అనే సముద్రంలో మునిగి తేలుతున్నప్పుడు వాళ్ళకి మనం ఈ పరిహారాలు చెప్పినా వాళ్ళకి నచ్చవు.
అసలు ఉంటాయా? హ్మ్. హ్మ్.
ఏముండు ఇంకా నాలుగు రోజులు హాయిగా ఇట్లాగే జీవిస్తామని చెప్పి అన్నవాళ్ళు బోల్డు మంది ఉన్నారు.
హ్మ్.
చేసేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే పెద్దలు ఎవరు అడ్డం చెప్పరు. ఇక్కడ అడ్డం వచ్చే పరిస్థితులు కూడా లేవు.
ఓకే.
మీరు అడిగింది ఏంటి, లవ్ గురించి అడిగారు. లవ్ ఉన్నప్పుడు ఇవన్నీ చెప్తున్నా.
ఆ!
తర్వాత అనేది వాళ్ళు ఓకే అంటే మనకి ఆ పరిహారాలు చెప్పడం ఎందుకు, వాళ్ళే చేసేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే రాహువు
ఓకే. ఆ! అంటే పరిహారాలు ఉంటాయా అనేది. ఉంటాయా? అలాంటి వాటికి అలాంటి సమస్యలకుంటాయా?
ఉంటాయి ఉంటాయమ్మా, ఉండి ఉంటాయి, అన్నిటికీ ఉంటాయి. అట్లాగే రాహుకి కేతువుకి వీళ్ళిద్దరు కూడా love marriage.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ఏం చెప్పాలంటే inter caste, inter religion marriages ఉంటాయి.
ఓహో!
ఇంటర్ కాంటినెంటల్ ఉంటుంది. ఒకటి అమెరికా కనుక అయితే ఒకళ్ళు ఇది ఉంటుంది. అది కేవలం రాహుకేతుల వల్ల ఉంటుంది. దాంతో కుజుడు శనీశ్వరుడు కూడా వాళ్ళకి ఎవరికో వాళ్ళు సపోర్ట్ కనుక ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు అది ఇంటర్ రిలీజియన్ మ్యారేజెస్ కింద మనం ఇంటర్ క్యాస్ట్ కింద కంటే కూడా ఇంటర్ రిలీజియన్ మ్యారేజెస్ కింద ఉంటాయి.
హుహు. ఓకే. ఓహ్!
ఇవి కాంబినేషన్లు వే love marriages యొక్క స్టేటస్ ఇది.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే గురూజీ. ఓకే.